Hello, welcome to my channel. ఈరోజు వీడియోలో మనము కొబ్బరితో పులిహోర ఎలా చేయాలో చూద్దాము. ఈ పులిహోర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంట్లో దేవుడికి నైవేద్యంగా పెట్టొచ్చు. డిఫరెంట్ అయిన టేస్ట్తో చాలా బాగుంటుంది. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే న్యూ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ముందుగా చిన్న మిక్సీ జార్ తీసుకోవాలి. ఇందులోకి
హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక పిరికెడు కొత్తిమీర, 2 రెబ్బలు కరివేపాకు, 2 పచ్చిమిర్చి, ఒక కొబ్బరి చిప్ప, ఒక టెంకాయలో సగం. ఇందులోకి కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మిక్సీ కొట్టుకోవాలి మెత్తగా పేస్ట్ లాగా. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. గ్యాస్ మీద ముందుగా ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లోకి ముందుగా పల్లీలు, ఒక పిరికెడు పల్లీలు వేసుకోవాలి. పల్లీల్ని ముందుగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్లు శనగబేడలు, 1 స్పూన్ ఉద్దిపప్పు. ఇదంతా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కాజు 2 స్పూన్లు వేసుకోవాలి. పల్లీలు ముందుగా ఫ్రై చేసుకోవాలి. పల్లీల కన్నా ముందు కాజు వేసుకున్నాం అనుకోండి, కాజు మాడిపోతుంది. ఇప్పుడు లాస్ట్ వేసుకున్నాం అనుకోండి, పల్లీలు కాజు అంతా బాగా ఫ్రై అయిపోతుంది. ఈ కాజు పల్లీల్ని తీసేసేయాలి. ఇందులోకి ఇప్పుడు ఆవాలు హాఫ్ స్పూను, జీలకర్ర కొంచెము, కరివేపాకు, ఎండుమిర్చి కొంచెం ఇంగువ. మిక్సీ పట్టి పెట్టుకుని ఈ పేస్ట్ అంతా ఇందులోకి వేసేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం పసుపు పొడి వేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు సాల్ట్ ఇదంతా వేసుకొని బాగా కలుపుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఈ రైసు దేవుడికి ప్రసాదంగాను, కార్తీక మాసంలో అమ్మవారికి నైవేద్యంగాను పెట్టుకోవచ్చు. లంచ్ బాక్స్లో కూడా తీసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి పేస్ట్ అంతా ఇలా దగ్గరికి ఫ్రై అయ్యేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా పక్కకు వచ్చింది చూడండి, ఫ్రై అయ్యి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇప్పుడు ఒక నిమ్మరసం, ఒక కాయ నిమ్మకాయ నిమ్మరసం వేసుకుంటున్నాను.
మీరు మసాలా పేస్ట్ని బట్టి 1-2 నిమ్మరసం వేసుకోండి. ఈ నిమ్మరసం బదులు పచ్చి మామిడికాయ ఉన్నా కూడా మామిడికాయ తురిమి వేసుకోండి. ఇలా అంతా కలుపుకొని ఈ పేస్ట్ని బట్టి 1-2 నిమ్మకాయ వేసుకోండి. మీరు ఎంత రైస్ వేసుకుంటున్నారో ఆ రైస్ని బట్టి. ఇప్పుడు ఇందులోకి మనము రైస్ వేసుకుందాము. ఇప్పుడు రైస్ ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు రైస్ వేసుకుందాము. చల్లారి పెట్టుకున్న రైసు మీరు ఇలా దీంట్లో అయినా వేసుకొని కలుపుకోవచ్చు, లేదా పక్కన దించి పెట్టుకొని ఈ పేస్ట్ అంతా ఒక తాంబాల తట్టలో రైస్ వేసుకొని ఈ పేస్ట్ అంతా దాంట్లోనే వేసుకొని కూడా కలుపుకోవచ్చు. పేస్ట్ అంతా ఉడికిపోయింది కాబట్టి ఇలా కలుపుకోవాలని ఏం లేదు, మనం పక్కనైనా కలుపుకోవచ్చు. మనం వేయించి పెట్టుకున్నాంగా కాజు పల్లీలు ఇవన్నీ ఇప్పుడు వేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇంతేనండి, చివరిగా కొత్తిమీర వేసుకొని కలుపుకొని దింపేసుకోవడమే. ఇంతేనండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మనం కొబ్బరితో పాటు కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టుకొని చేసుకున్నాముగా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆవాలు జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పట్టి చేసుకున్నాం కాబట్టి డిఫరెంట్ అయిన టేస్ట్తో యమ్మీగా ఉంటుంది. మరి ఈ పులిహోర మీరు కూడా కంపల్సరీగా ట్రై చేస్తారు కదా. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.